Boddemma Boddemma kol, నీ బిడ్డ పేరేమి కోల్. Boddemma Boddemma kol, నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్, నిచ్చమల్ల చెట్టేసి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్, నిచ్చమల్ల చెట్టేసి కోల్. నిచ్చమల్ల చెట్టుకు కోల్, నీళ్ళైనా పోసి కోల్. నిచ్చమల్లె చెట్టుకు కోల్, నీళ్ళైనా పోసి కోల్. కాయల్లు పిందెల్లు కోల్, ఘనమైన కాతకాసే కోల్. కాయల్లు పిందెల్లు కోల్, ఘనమైన కాతకాసే కోల్. Boddemma Boddemma kol, నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్, నిచ్చమల్ల చెట్టేసి కోల్. కాయలన్నీ తెంపి కోల్, కడవల్లో పోసి కోల్. కాయలన్నీ తెంపి కోల్, కడవల్లో పోసి కోల్. పిందెలన్నీ తెంపి కోల్, బిందెల్లో పోసి కోల్. పిందెలన్నీ తెంపి కోల్, బిందెల్లో పోసి కోల్. పండ్లన్నీ తెంపి కోల్, బండ్లల్లో పోసి కోల్. పండ్లన్నీ తెంపి కోల్, బండ్లల్లో పోసి కోల్. Boddemma Boddemma kol, నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్, నిచ్చమల్ల చెట్టేసి కోల్. అందులో పండు కోసి కోల్, ఢిల్లీకి పంపించి కోల్. అందులో పండు తీసి కోల్, ఢిల్లీకి పంపించి కోల్. ఢిల్లీ యువరాజు కోల్, మేడొకటి కట్టించే కోల్. ఢిల్లీ యువరాజు కోల్, మేడొకటి కట్టించే కోల్. మేడల్లో ఉన్నది కోల్, మేలు గౌరీశ్రీ కోల్. మేడల్లో ఉన్నది కోల్, మేలు గౌరీశ్రీ కోల్. Boddemma Boddemma kol, నీ బిడ్డ పేరేమి కోల్. నీ బిడ్డ నీలగౌరు కోల్, నిచ్చమల్లె చెట్టేసి కోల్. మేలు గౌరీశ్రీకి కోల్, ఏమేమి సొమ్ములు కోల్. మేలు గౌరీశ్రీకి కోల్, ఏమేమి నగలు కోల్. పెసరకాయ బెబ్బర్లు కోల్, ఒంటి నిండా సొమ్ము కోల్, పెసరకాయ బెబ్బర్లు కోల్, ఒంటి నిండా సొమ్ము కోల్, కందికాయ బెబ్బర్లు కోల్, కాళ్ళకు కడియాలు కోల్, కందికాయ బెబ్బర్లు కోల్, కాళ్ళకు కడియాలు కోల్. అన్ని సొమ్ములు పెట్టి కోల్, అద్దములో చూసే కోల్. అన్ని సొమ్ములు పెట్టి కోల్, అద్దములో చూసే కోల్. Boddemma boddemma kol, నీ బిడ్డె పేరేమి కోల్? నీ బిడ్డె నీలగౌరు కోల్, నిచ్చమల్ల చెట్టేసి కోల్. Boddemma boddemma vuyaala, నిన్ను పూజింతుము ఉయ్యాలో. Boddemma boddemma vuyaala, నిన్ను పూజింతుము ఉయ్యాలో. భక్తితోడను ఉయ్యాలో, నిన్ను సేవింతుము ఉయ్యాలో. భక్తితోడను ఉయ్యాలో, నిన్ను సేవింతుము ఉయ్యాలో. ముదము తోడను ఉయ్యాలో, ముక్తిని మాకొసగు ఉయ్యాలో. ముదము తోడను ఉయ్యాలో, ముక్తిని మాకొసగు ఉయ్యాలో. పుట్టమన్ను తెచ్చి ఉయ్యాలో, పుణ్యస్త్రీలంతా ఉయ్యాలో. పుట్టమన్ను తెచ్చి ఉయ్యాలో, పుణ్యస్త్రీలంతా ఉయ్యాలో. శ్రీచక్రము చేసి ఉయ్యాలో, నిన్ను పూజింతురు ఉయ్యాలో. శ్రీచక్రము చేసి ఉయ్యాలో, నిన్ను పూజింతురు ఉయ్యాలో. కట్టమన్ను తెచ్చి ఉయ్యాలో, కన్నె పిల్లలంతా ఉయ్యాలో. కట్టమన్ను తెచ్చి ఉయ్యాలో, కన్నె పిల్లలంతా ఉయ్యాలో. గద్దెలు చేసి ఉయ్యాలో, దీపాలు పెట్టి ఉయ్యాలో. గద్దెలు చేసి ఉయ్యాలో, దీపాలు పెట్టి ఉయ్యాలో. కృష్ణుని పేరుతో ఉయ్యాలో, Patalu పాడేరు ఉయ్యాలో. కృష్ణుని పేరుతో ఉయ్యాలో, Patalu పాడేరు ఉయ్యాలో. పసుపు కుంకుమతో ఉయ్యాలో, నిన్ను పూజింతురు ఉయ్యాలో. పసుపు కుంకుమతో ఉయ్యాలో, నిన్ను పూజింతురు ఉయ్యాలో. పారిజాతాలతో ఉయ్యాలో, నిన్ను పూజింతురు ఉయ్యాలో. పారిజాతాలతో ఉయ్యాలో, నిన్ను పూజింతురు ఉయ్యాలో. నిన్ను సేవింతురు ఉయ్యాలో, నిన్ను సేవింతురు ఉయ్యాలో. గోరింట పూలతో ఉయ్యాలో, నిన్ను గొలిచెదరు ఉయ్యాలో. గోరింట పూలతో ఉయ్యాలో, నిన్ను గొలిచెదరు ఉయ్యాలో. రుద్రాక్ష పూలతో ఉయ్యాలో, అలంకరింతురు ఉయ్యాలో. రుద్రాక్ష పూలతో ఉయ్యాలో, అలంకరిత్తురు ఉయ్యాలో, చప్పట్లతోనూ ఉయ్యాలో చాలా వేడెదరు ఉయ్యాలో, చప్పట్లతోనూ ఉయ్యాలో చాలా వేడెదరు ఉయ్యాలో. బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో, బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో, నిన్ను పూజించెదము ఉయ్యాలో. కృష్ణమ్మ పాటను ఉయ్యాలో చివరకు పాడియు ఉయ్యాలో, కృష్ణమ్మ పాటను ఉయ్యాలో చివరకు పాడియు ఉయ్యాలో. నిన్ను నిద్రపుచ్చి ఉయ్యాలో ఇండ్లకు చేరేరు ఉయ్యాలో, నిన్ను నిద్రపుచ్చి ఉయ్యాలో ఇండ్లకు చేరేరు ఉయ్యాలో. చివరి దినమున ఉయ్యాలో కాయావత్తులతో ఉయ్యాలో, చివరి దినమున ఉయ్యాలో కాయావత్తులతో ఉయ్యాలో. కాగడా హారతిచ్చి ఉయ్యాలో కనువిందు చేతురు ఉయ్యాలో, కాగడా వత్తిచ్చి ఉయ్యాలో కనువిందు చేతురు ఉయ్యాలో. గుజ్జున గుల్లంటూ ఉయ్యాలో పలువంటలు చేసి ఉయ్యాలో, గుజ్జున గుల్లంటూ ఉయ్యాలో పలువంటలు చేసి ఉయ్యాలో. నీ కారగింపు చేసి ఉయ్యాలో ఆటలు ఆడెదరు ఉయ్యాలో, నీ కారగింపు చేసి ఉయ్యాలో ఆటలు ఆడెదరు ఉయ్యాలో. విధిగా పూజించి ఉయ్యాలో Patalu పాడెదరు ఉయ్యాలో, విధిగా పూజించి ఉయ్యాలో Patalu పాడెదరు ఉయ్యాలో. వీధుల వెంటను ఉయ్యాలో శిరమున నిన్ను దాల్చి ఉయ్యాలో, వీధుల వెంటను ఉయ్యాలో శిరమున నిన్ను దాల్చి ఉయ్యాలో. కోలాటలేసి ఉయ్యాలో జంటలుగా వచ్చి ఉయ్యాలో, కోలాటలేసి ఉయ్యాలో జంటలుగా వచ్చి ఉయ్యాలో. జలమున అనిపెదము ఉయ్యాలో మరువక ఓ తల్లి ఉయ్యాలో, జలమున అనిపెదము ఉయ్యాలో మరువక ఓ తల్లి ఉయ్యాలో. మరుసటి దినమున ఉయ్యాలో Bathukamma రూపున ఉయ్యాలో, మరుసటి దినమున ఉయ్యాలో Bathukamma రూపున ఉయ్యాలో. నిన్ను పిలిచెదము ఉయ్యాలో కన్యలు నినుగొలవ ఉయ్యాలో, నిన్ను పిలిచెదము ఉయ్యాలో కన్యలు నినుగొలవ ఉయ్యాలో. కోరినవన్నీయు ఉయ్యాలో సుదతలు నినుగొలవ ఉయ్యాలో, కోరినవన్నీయు ఉయ్యాలో సుదతులు నినుగొలవ ఉయ్యాలో. సౌభాగ్యమియ్యమ్మ ఉయ్యాలో, సౌభాగ్యమియ్యమ్మ ఉయ్యాలో, బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో, నిన్ను పూజింతుము ఉయ్యాలో. భక్తితోడాను ఉయ్యాలో నిన్ను సేవింతుము ఉయ్యాలో, భక్తితోడాను ఉయ్యాలో నిన్ను సేవింతుము ఉయ్యాలో.
ముదముతోడను ఉయ్యాలో, ముక్తిని మా కొసగు ఉయ్యాలో. ముదముతోడను ఉయ్యాలో, ముక్తిని మా కొసగుము ఉయ్యాలో. బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో, నిన్ను పూజింతుము ఉయ్యాలో.